రెండో దినవృత్తాంత గ్రంథము పద్దెనిమిదో అధ్యాయంలోకి వస్తే యెహోషాపాతు గారు ఆహాబుతో స్నేహం చేసినప్పుడు ఒక చిన్న సమస్య వస్తుంది. అప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు. చూడండి, వారు వెళ్ళిన యుద్ధంలో దేవుని ఆలోచన లేకుండా వెళ్ళారు. కానీ ప్రతికూలమైన పరిస్థితి వచ్చింది అక్కడ. కానీ ఒక చిన్న ప్రార్థన యెహోషాపాతు గారు చేశారట. ముప్పై వచనంలోకి రెండమ్మా. ఆరాం రాజుమీరు ఇశ్రాయేలు రాజుతోనే యుద్ధము చేయుడి, అధములతోనైనను అధికులతోనైనను చేయవద్దని తనతో కూడా తన రథాధిపతులకు ఆజ్ఞ ఇచ్చిండెను. కాగా యెహోషాపాతు కనబడటతోనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు అనుకొని యుద్ధం చేయుటకు అతన్ని చుట్టుకొన్నారు. ఇప్పుడు ఆహాబు గారితో స్నేహం చేసి ఈయన ఏం చేసిండంటే అతన్ని సహాయం చేయడానికి వెళ్ళాడు. దేవుని చిత్తమైనది కాదు, దేవుని ఆలోచన విధానంలో కాదు. కానీ అందరూ చుట్టుకున్న తర్వాత ఎటు తాళలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు యెహోషాపాతు గారు ఏం చేశారటంటే వెంటనే దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసిండట. చదవండి ఒకసారి. యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేశాను. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మా. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మన మనం కొన్నిసార్లు తప్పిపోయినప్పుడు కూడా, కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు కూడా దేవుడు ప్రార్థనను, దేవునికి ఇష్టమైన బిడ్డల ప్రార్థన తప్పకుండా వింటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన విని ఏం చేసింది తెలుసా? మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను అని రాయబడినది. దేవుడు మనకు సహాయం చేస్తాడమ్మా. ఆయన బిడ్డలు నిన్నడు విడిచిపెట్టాడు. ఒకవేళ మన స్వచిత్తముతో నడిచినా కూడా తిరిగి దేవుని ప్రేమను బట్టి ఆయన వైపు మనం తిరిగితే దేవుడు మన పక్షంలో తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ ప్రతికూలమైన పరిస్థితి ఎదురైంది. ఆయన స్వచిత్తముతో ఆహాబుతో ఏముంది, అతనితో కలిసి వెళ్ళిపోయి దేవుని ఆలోచన లేకుండా చేసిన పని. కానీ దేవుడు మాత్రం ఒక్క చిన్న ప్రార్థన చేస్తే ఆయన దగ్గరికి గొప్ప సహాయాన్ని పంపించాడు. ఇదే బైబిల్లో పదమూడు అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా, రెండో దినవృత్తాంత గ్రంథం పదమూడు పద్నాలుగులో ఒక మాట ఉంటుంది. చూడండి అమ్మా, చదువుకుందాం. యూదావారు తిరిగి చూచి యోధులు తమకు ముందును వెనుకను ఉన్నట్టు తెలుసుకొని యెహోవాకు ప్రార్థన చేసిరి, యాజకులను బూరలు ఊదిరి. అప్పుడు యూదావారు అర్భటించిరి. యూదావారు అర్భటించినప్పుడు యరొబాము ఇశ్రాయేలు వారందరును అబియా ఎదుటను యూదావారి ఎదుట నిలవలేకుండానట్లు దేవుడు వారిని ఏం చేసిండట? మొత్తెను. అంటే.